నమస్తే, welcome to Aadhan Marokonam. నేను కిషోర్ కుమార్. రఘురామకృష్ణరాజు ఎపిసోడ్ ఎండ్కొచ్చేసింది. తొందరలోనే శుభం కార్డు కూడా పడబోతోంది. అట్ the same time ఈ అంశానికి సంబంధించి ఆయనకు న్యాయం జరిగేటటువంటి దిశగా, ఆయన న్యాయం జరిగింది అని భావించేటటువంటి దిశగా అడుగులు కూడా పడబోతున్నాయి. ఇది పక్కాగా తెలుస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. ఇప్పటికే నేను ఏం చెప్తున్నానో మీకు చాలా వరకు అర్థమైపోయి ఉంటుంది. రఘురామకృష్ణరాజు తెలుగుదేశం పార్టీలోకి రాబోతున్నారు, తెలుగుదేశం తీర్థం పుచ్చుకోబోతున్నారు, తెలుగుదేశం పార్టీ టికెట్ కూడా ఇస్తోంది, ఫలానా టికెట్ కూడా ఇస్తోంది అనేటటువంటి అంశాన్ని నేను ఈ వీడియో రూపంలో విస్పష్టంగా నాకు తెలిసినటువంటి ఇన్సైడ్ ఇన్ఫర్మేషన్ని మీతో పంచుకునేటటువంటి ప్రయత్నం చేయబోతున్నాను. సో చాలామంది వాళ్ళ మనసులో రకరకాల సీట్లు ఊహించుకుని ఉంటారు. ఫలానాది ఇస్తే బాగుంటుంది, ఫలానాది ఇస్తే బాగుంటుంది, లేదంటే ఫలానా సీట్ అయితే రాజుగారికి బాగా ఖచ్చితంగా సూట్ అవుతుందని చెప్పేసి ఆయన అభిమానులు అనుకుని ఉంటారు. వాళ్ళ మనసులో కూడా కొన్ని సీట్ల పేర్లు ఉండే ఉంటాయి. కాబట్టి అవేంటో, మీ అభిప్రాయం ఏంటో, ఏ సీట్ ఇస్తే బాగుంటుందో ప్రజాభిప్రాయంగా మీ అభిప్రాయాన్ని కమెంట్ రూపంలో మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్, ఏ సీటు ఇవ్వబోతున్నారు, ఆయన ఎప్పుడు తెలుగుదేశం పార్టీలోకి రాబోతున్నారు, ఏం జరగబోతోంది, దాని ముందు ఏం జరిగింది, దాని వెనకాల ఏం జరిగింది అనేటువంటి అంశాలని నేను ఈ వీడియో వేదికగా విస్పష్టంగా తెలియజేసే ప్రయత్నం చేస్తాను. ఇక నేను అసలు పాయింట్కి వచ్చేస్తాను. బహుశా రేపే అటు పాలకొల్లులో కానీ ఇటు నర్సాపురంలో కానీ రెండు చోట్ల ఏదో ఒక చోట ఆయన తెలుగుదేశం పార్టీలో అఫీషియల్గా జాయిన్ కాబోతున్నారు. ఈరోజు విజయవాడలో కూడా ఆయన ప్రధానంగా మాట్లాడారు. నేను తెలుగుదేశం పార్టీలోకి వస్తున్నానని చెప్పేసి డైరెక్ట్గా చెప్పకపోయినా సరే ఒక హింట్ అయితే ఇచ్చారు. సో ఒక మంచి శుభవార్త కూడా వినబోతున్నారు మీరు అని చెప్పేసి అయితే మరొక హింట్ కూడా ఇచ్చేశారు. ఆ శుభవార్త ఏంటంటే టికెట్ గురించి, సీటు గురించి అనమాట. సో ఆయనకు సంబంధించినటువంటి అభిమానుల నుంచి కానివ్వండి, లేదంటే తెలుగుదేశం పార్టీ వర్గాల నుంచి కానీ అందుతున్న సమాచారం ఏంటంటే రఘురామకృష్ణరాజు రేపే లాంఛనంగా తెలుగుదేశం పార్టీలో జాయిన్ అయ్యేటటువంటి అవకాశం 99.9% కనిపిస్తోందని చెప్పేసి అయితే విస్పష్టంగా చెప్తున్నారు. అది పాలకుల్లో చేరతారా, నర్సాపురంలో చేరతారా అనేది అప్రస్తుతం అనమాట. ఇక జాయిన్ అయిన తర్వాత రేపు సాయంత్రానికే సీట్ అనౌన్స్మెంట్ ఉండేటటువంటి అవకాశం ఉంది అని చెప్పేసి కూడా ఒక వార్త అయితే హల్చల్ చేస్తుంది. సో రఘురామకృష్ణరాజు అయితే ఒక 4 రోజుల్లో వస్తుంది అని చెప్పేసి చెప్పినా కానీ తెలుగుదేశం పార్టీ నుంచి లేదా మేము తీసుకున్నటువంటి సమాచారం, మేము చేసినటువంటి ఎంక్వైరీలో మాకు తెలిసినటువంటి అంశాలు ఏంటంటే రేపు సాయంత్రానికే, అంటే ఆయన చేరినటువంటి మరుక్షణమే అనౌన్స్మెంట్ వచ్చినా సరే ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదని చెప్పేసి కూడా ఒక వార్త హల్చల్ చేస్తుంది. సో టీడీపీలో జాయిన్ కావటం, టికెట్ అనౌన్స్మెంట్ రావటానికి ఎక్కువ కాలం వేచి ఉండాల్సినటువంటి అవసరం కూడా లేదన్నమాట.
ఇక అసలు పాయింట్ ఏంటంటే మరి ఏ టికెట్ ఇస్తారు, ఏ సీట్ ఇస్తారని చెప్పేసి అసలు పాయింట్గా మనం చూసినట్లయితే 99.9% నర్సాపురం సీటే, నర్సాపురం పార్లమెంటు సీటే దాదాపుగా కన్ఫర్మ్ అయినట్లుగా తెలుస్తోంది. అదేంటి, ఆల్రెడీ శ్రీనివాస్ వర్మకి ఇచ్చేశారు కదా, భారతీయ జనతా పార్టీకి ఇచ్చేశారు కదా, ఏదో తెలుగుదేశం పొత్తులో తెలుగుదేశంలో ఉంటే సరే అభ్యర్థిని మార్చి ఆ ప్లేస్లో ఏమన్నా పెట్టి ఏదో కథ నడిపించవచ్చు, కానీ ఆల్రెడీ మిత్రపక్షానికి ఇచ్చేసిన నేపథ్యంలో వాళ్ళ దగ్గర నుంచి తెచ్చుకోవటం కష్టమే, పైగా భారతీయ జనతా పార్టీతో బేరసారాలు జరిపించడం కష్టమే అని చెప్పేసి కూడా చాలామంది డౌట్ వ్యక్తం చేస్తున్నారు. దానికి వస్తున్నటువంటి సమాధానం ఏంటంటే సీటుకి సీటు ప్రతిగా ఇచ్చేటటువంటి అవకాశం కనిపిస్తోంది. అంటే ఈ సమస్యన్నింటికి మూల కేంద్రమైనటువంటి మూల బిందువుగా ఉన్నటువంటి ఏలూరు పార్లమెంటు సీటుని నరసాపురం పార్లమెంటు సీటుకు ప్రతిగా ఇచ్చేసేటటువంటి అవకాశం ఉందట. అంటే దీన్ని అటు దాన్ని ఇటు మార్చుకుంటారు. సో పొత్తులో భాగంగా బీజేపీకి వెళ్ళినటువంటి నరసాపురం పార్లమెంటు సీటుని TDP తీసుకుంటుంది. TDP ఖాతాలో ఉన్నటువంటి ఏలూరు పార్లమెంటు సీట్ని నర్సాపురం ప్లేస్లో బీజేపీకి ఇచ్చేటటువంటి అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఈ యొక్క ఒప్పందం, ఈ యొక్క మాటలు, ఈ యొక్క బేరసారాలు జరిగిన తర్వాత మాత్రమే ధైర్యంగా chandrababu నాయుడు నర్సాపురం గురించి రఘురామకృష్ణరాజుకి హామీ ఇవ్వటం జరిగిందని, ఆ హామీ తీసుకున్న తర్వాతే ఆయన తెలుగుదేశం పార్టీలో చేరటానికి సుముఖత వ్యక్తం చేయడం జరిగిందని, తెలుగుదేశం పార్టీలో చేరబోతున్నారని చెప్పేసి అయితే ఒక విస్పష్టమైనటువంటి సమాచారం అయితే అందుతుంది. ఎప్పుడైతే సీటు కాదన్నారో, ఎప్పుడైతే బీజేపీ వేరే వాళ్ళకి ఇచ్చారో అప్పటి నుంచి ఈయన రకరకాల మార్గాల్లో ప్రయత్నాలు చేస్తున్నారు. ఆఖరికి ఢిల్లీ కూడా వెళ్లారు, కొంతమంది బీజేపీ పెద్దలతో కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. హైదరాబాద్లో chandrababu నాయుడిని కలిశారు. ముఖ్యంగా అసలు నర్సాపురం సీట్ని శ్రీనివాస వర్మకి అనౌన్స్ చేసిన దగ్గర నుంచి పూర్తి స్థాయిలో అటు తెలుగుదేశం కానీ ఇటు జనసేన కానీ అసలు ఏమాత్రం సహాయం కూడా చేయకుండా సహాయ నిరాకరణ టైపులో పెద్దగా పట్టించుకున్నటువంటి దాఖలాలు కూడా లేకపోవడంతో కొంచెం తత్వం బోధపడినటువంటి బీజేపీ కూడా ఇదేంటో ఇది తేడా కొట్టేలా ఉందే, సరే పంతాలకి పట్టింపులకు పోవటం ఎందుకు, అక్కడ రఘురామకృష్ణరాజుకి వెయిట్ ఉంది వాళ్ళకే ఇచ్చేద్దాం అనేటటువంటి ఆలోచనతోటి దాన్ని వదులుకోవటానికి కూడా సిద్ధపడ్డారట. మరి ఏలూరు ఇస్తారు కదా, మరి ఏలూరుకి ఎవరు రావచ్చు అని చెప్పేసి కూడా మీకు కొత్తగా డౌట్ రావచ్చు. ముందు నుంచి అనుకుంటున్న పేరే ఏలూరు కనుక ఒకవేళ రేపు బీజేపీకి ఇచ్చేస్తే ఇది నర్సాపురం ప్లేస్లో తపన్ చౌదరి, గారపాటి సీతారామాంజనేయ చౌదరికి ఏలూరు సీట్ని కట్టబెట్టబోతున్నారట. మరి పుట్టా మహేష్ యాదవ్ని ఏం చేస్తారని అయితే ప్రస్తుతానికి తెలియట్లేదు. ఆయనకి ఇంకేమైనా హామీ ఇచ్చారా? ఎందుకంటే వాళ్ళ కుటుంబంలో అటు యనమల కుటుంబానికి ఒక సీటు, ఈయనకో సీటు, ఈయన తండ్రి గారికి మైదుకూరు సీటు, ఇలా 3 సీట్లు ఇచ్చేస్తారు కాబట్టి సరే ఒకటి త్యాగం చేయండి అని చెప్పేసి పార్టీ గట్టిగా చెప్పొచ్చు. లేకపోతే దీని బదులు రేపు ఎమ్మెల్సీయో రాజ్యసభో మరోటో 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 నీకు మేము ఖచ్చితంగా కట్టబెడతాం, మేము చూసుకుంటాం కదా అనేటటువంటి హామీ కూడా ఇవ్వచ్చు.
సో ఆ రకంగా మార్పులు చేర్పులు సర్దుబాట్లలో భాగంగా రేపటి రోజున నరసాపురాన్ని బీజేపీ పొత్తులోంచి తెలుగుదేశం పార్టీ తీసుకొని రఘురామరాజుకి, ఇప్పటికే తన ఖాతాలో ఉన్నటువంటి ఏలూరుని బీజేపీకి ఇచ్చేసి అక్కడ సీతారామాంజనేయ చౌదరి, గారపాటి సీతారామాంజనేయ చౌదరి, తపన్ చౌదరికి ఇచ్చేటువంటి అవకాశాలు ఉన్నట్లుగా అయితే చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఈ పరిణామాల నేపథ్యంలో కొంత సుజనా చౌదరి కూడా ఒక ప్లేస్లో హర్ట్ అయినట్టుగా తెలుస్తోంది. అదేంటి, నేను ఏలూరు కోరుకున్నాను, కాదు కాదు కుదరదు, పోటీ ఎక్కువ ఉంది, పైగా మేము నరసాపురం కూడా వదులుకున్నాం కదా అని చెప్పేసి మమ్మల్ని కాంప్రమైజ్ చేసి మీరు తీసేసుకున్నారు, నేనేదో కాంప్రమైజ్ అయిపోయి విజయవాడకు వచ్చేస్తాను, ఇప్పుడు కాదు అది కాదు ఇది కాదు ఇది కాదు అది కాదు తూచ్ అని చెప్పేసి మళ్ళీ బీజేపీకి ఇచ్చేస్తున్నారు. ముందే బీజేపీకి ఇచ్చుంటే ఆ ప్లేస్లో నేనే ఉండేవాడిని కదా, ఆ ఫైట్ ఏదో నేనే చేసుకునేవాడిని కదా, తపన్ చౌదరితో నేనే పోరాడేవాడిని కదా అని చెప్పేసి ఆయన ఎక్కడో ఒక చిన్న పాయింట్లో హర్ట్ అయినట్టుగా తెలుస్తుంది. సరే, హర్ట్ అయిన ఇప్పుడు చేసేది ఏమీ లేదు కానివ్వండి, ఆ కథ అంతా అలా నడుస్తూ ఉంటుంది. ఇక ఈ నేపథ్యంలోనే దీనికి కంటిన్యూషన్గా మరొక ట్విస్ట్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. అదే సీట్ విషయంలో ట్విస్ట్ అన్నాను కదా, ఉండి మీద కూడా రేపు మార్పుల యొక్క ప్రభావం పడబోతున్నట్టుగా అయితే చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఎక్కడో ఒక పాయింట్లో ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ అంశాలని లేదంటే నేను చెప్పినటువంటి ఈ పాయింట్లు, ఈ లాజిక్ల్ని నమ్మనటువంటి వాళ్ళు లేదండి అదేమీ జరగదు, మీరు చూస్తూ ఉండండి, ఉండి మాత్రం రాజుగారికి ఇస్తారు, నరసాపురాన్ని మాత్రం బీజేపీ పొత్తులోంచి తీసుకోలేరు అనేటటువంటి భావన కూడా కొంతమంది వ్యక్తం చేస్తున్నారు. దానికి కారణాలు కూడా లేకపోలేదు. ఉండిలో ఆల్రెడీ రామరాజుకి సీటు కేటాయించారు. అంతకుముందు పాత ఎమ్మెల్యేగా, మాజీ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శివరామరాజు కూడా దానికోసం గట్టిగా పోటీ పడుతున్నారు. దక్కన్ నేపథ్యంలో ఆయన ఈసారి ఇండిపెండెంట్ అభ్యర్థిగా వేసేటటువంటి అవకాశం ఉన్నట్లుగా కూడా తెలుస్తుంది. అదే జరిగిందంటే TDP సీటు కోల్పోవటం ఖాయమనేటటువంటి భావన కూడా వ్యక్తమవుతుంది. ఎందుకంటే పార్టీ పెట్టిన దగ్గర నుంచి 1-2 దఫాలు తప్ప పెద్దగా ఉండిలో ఓడిపోయిన చరిత్ర లేదు. కంచుకోట తెలుగుదేశం పార్టీకి. మొన్న 2019లో అంత ఎదురుగాల్లో కూడా ఉండి మాత్రం గెలుచుకోగలిగింది ఆ జిల్లాలో తెలుగుదేశం పార్టీ. మరి అలాంటి ప్లేస్లో ఇటు రెబల్ అభ్యర్థి, రెబల్ క్యాండిడేట్ ద్వారా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు రాబోతున్నటువంటి తరుణంలో అక్కడ రఘురామకృష్ణరాజును కనుక తీసుకొచ్చి ఎమ్మెల్యేగా పెట్టినట్లయితే మొత్తం సెట్ అయిపోతాయి. ఎందుకంటే అటు ఆ పక్క ఇటు ఈ పక్క అన్ని పక్కల ఉన్నటువంటి అందరి క్యాండిడేట్లతోటి ఆయనకు సత్సంబంధాలు ఉన్నాయి కాబట్టి పెద్దగా ఇబ్బందికర పరిస్థితి ఉండదు. పైగా ఆయన రాకని అందరూ ఆమోదిస్తారు. వాళ్ళకి మిగతా హామీలు ఏమన్నా ఇవ్వచ్చు అనేటటువంటి భావంలో మళ్ళీ నరసాపురం విషయంలో బీజేపీని గెలుపుకోవటం అవసరమా? మన పొత్తులో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే సీట్ ఇచ్చేసి రఘురామకృష్ణరాజును సంతృప్తి పరచొచ్చు కదా. ఆయన కూడా మొదట్లో ఉన్నంత ఫైర్ ఇప్పుడు ప్రదర్శించట్లేదు కదా, నాకు నరసాపురమే కావాలని చెప్పేసి పట్టుబట్టుకు కూర్చోవట్లేదు కదా అనే ఫీలింగ్ కూడా తెలుగుదేశం పార్టీ అధిష్టానంలో ఎక్కడో ఉందట. అంటే లోపల ఉన్నటువంటి వాళ్ళు తెలుగుదేశం పార్టీలో ఒక వర్గం ఈ స్టోరీని సమర్థిస్తున్నారు. లేదండి నరసాపురం వరకు ఆశలు పెట్టుకోక్కర్లేదు, ఉండిచ్చి సంతృప్తి పడతారు, కావాలంటే మీరు కూడా చూడని చెప్పేసి ఒక మాట ఉంటున్నాయి. సో తెలుగుదేశానికి అనుకూలంగా ఉన్నటువంటి వార్తా ఛానల్స్ కూడా ఉదయం నుంచి ఇదే అంశం మీద వార్తా కథనాలు ఇస్తూనే ఉన్నాయి.
ఆ నేపథ్యంలోనే ఆయనకి తెలుగుదేశం జనసేన కలిసి ఘన స్వాగతం పలకటం, ఆ ఫోటోలు హల్చల్ చేయడంతో అబ్బా దాదాపు ఉండి కన్ఫర్మ్ అయిపోయిందండోయ్ అని చెప్పేసి కూడా సోషల్ మీడియాలో కొన్ని వార్తలు అయితే సర్క్యులేట్ అవుతున్నాయి. సో ఇలా రెండు అంశాలు రెండు సీట్ల మీద అయితే రఘురామకృష్ణంరాజుకి ఖచ్చితంగా ఏదో ఒకటి దక్కొచ్చు అనేటటువంటి భావనతోటి ఒక విస్తృతమైనటువంటి ప్రచారం అయితే జరుగుతుంది. మాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే నరసాపురం దాదాపు ఖాయం అనేటువంటి వార్త అయితే తెలుస్తోంది. కానీ తెలుగుదేశం పార్టీలోని ఒక సెక్షన్ కాదు కాదు చూస్తూ ఉండండి, లాస్ట్ మినిట్లో ఉండిని చేతిలో పెడతారు, ఉండిచ్చేస్తారు, ఉండి అసెంబ్లీ స్థానం ద్వారానే ఆయన అసెంబ్లీలోకి అడుగు పెడతాడు, చూస్తూ ఉన్నానని చెప్పేసి కూడా ఒక మాట అయితే చెప్తున్నారు. మొత్తానికి ఆయనకి సీట్ అయితే కన్ఫర్మ్, తెలుగుదేశం పార్టీలోకి రావటం అయితే కన్ఫర్మ్. అయితే ఆయన కోరిక మేరకు నరసాపురంలో పోటీ చేస్తారా, లేదంటే పార్టీ ఆదేశాల మేరకు విధిలేని పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితుల్లో చెప్పినట్టు వినాలి కాబట్టి ఉండి అసెంబ్లీ స్థానంతో సర్దుకుంటారా, సంతృప్తి పడతారా అనేది అయితే తెలియాల్సి ఉంది. సో 90% నరసాపురానికి ఛాన్స్ ఉంది. ఏదైనా అద్భుతం జరిగి మిరాకిల్ జరిగితే మాత్రం ఉండి అసెంబ్లీ స్థానంతో సంతృప్తి పడేటటువంటి అవకాశం ఆస్కారం కూడా లేకపోలేదన్నమాట. సో ఈ అంశం మీద, ఈ యొక్క టాపిక్ మీద, నేను చెప్పినటువంటి ఈ పాయింట్ల మీద మీరేమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి? ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. అంతకన్నా ముందు దయచేసి ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.